ఫస్ట్ డే లాస్ట్ గుడి అండి సాయిబాబాది. ఇంక ఇక్కడ బాబా దర్శనం చేసుకొని ఆ రోజు నైట్ ఇక్కడే స్టే చేసాము. కానీ గుడి ఎలా వెళ్ళాలి తెలుసుకోవటాకే చాలా టైం పట్టేసింది. మార్నింగ్ ఒక దర్శనం చేసుకున్నాం, నైట్ వెళ్ళాం కదా, నైట్ కూడా ఇంకొక దర్శనం చేసుకున్నాం. మేము అనుకున్న ప్లాన్ ప్రకారం సిటీలో ఆగుదాం అనుకున్నాము ఫస్ట్ డే, అలాగే సిటీ వచ్చేసామండి. గుడి పక్కనే మ్యూజియం ఉండిద్దండి, కంపల్సరీ చూడాల్సింది. బాబా గారి ఫోటోలు, ఆయన వాడిన వస్తువులు, ఆయన గౌను అన్నీ అక్కడ పెడతారు. ఇవన్నీ ఆయన వస్తువులండి, చాలా జాగ్రత్తగా దాశారు. రియల్గా బాబా ఎలా ఉంటారో కూడా ఫోటో ఉంది అక్కడ. ఇక నైట్ ఇక్కడ స్టే చేసి సప్తశృంగేరి మాత దేవాలయానికి వెళ్ళాము. అసలు ఇలాంటి గుడి ఉంటుంది అని కూడా ఎవరికి తెలిసి ఉండదేమో. ఎంత బాగుందో, ఎన్ని కొండలు దాటామో మాకే తెలీదు. ఈమె కూడా ఒక శక్తి పీఠమే. ఇంకా వస్తుంది గుడి, ఇంకా వస్తుంది గుడి అనుకున్నాము, కానీ చాలా కొండలు దాటి వెళ్ళాము. ఇక్కడ వ్యూ అయితే అదిరిపోయింది. మేము శిరిడి నుంచి మార్నింగ్ 6కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 11:30, 12 అలా అవుతుంది. అదండి గుడి, కొండల మధ్యలో ఉంది. మెట్ల ద్వారా అయితే మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, లేదా రోప్ వే ఉందండి. మేము ఎక్స్పీరియన్స్ బాగుంటుందని రోప్ వేలో వెళ్ళాము. మేము వెళ్ళిన గుడులన్నింటిలో కల్లా ఈ గుడి జర్నీ మాత్రం బాగా థ్రిల్లింగ్గా అనిపించింది. ఎవరన్నా చూడకపోతే కంపల్సరీ చూడాల్సిన గుడి. మేము రోప్వేలో వెళ్ళామన్నాం కదా, దానికి టికెట్ వచ్చేసి 150 రూపాయలు పర్ హెడ్. ఇలా ఉంటుందండి ట్రైను. మేము వెళ్ళిన రోజు మాత్రం రష్ బాగా ఉందండి. 1 అవర్ పట్టింది మాకు దర్శనానికి. సప్త శృంగేరి దేవాలయం అని కొడితే దగ్గర దగ్గరలోనే 3 చూపిస్తున్నాయండి, కానీ మెయిన్ గుడి మాత్రం ఇదే. ఇక్కడ అమ్మవారు ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మ్యాప్లో మనం కింద ఇమేజెస్ వస్తాయి కదా, ఆరెంజ్ కలర్ ఉన్న అమ్మవారి ఇమేజ్ని బట్టి మీరు మ్యాప్ పెట్టుకొని వెళ్ళండి. మేము అలాగే వెళ్ళాము. ఇంక ఇక్కడ రూప్ స్టార్ట్ అవుతుంది, కానీ బాగా అనిపించింది జర్నీ. ఇటు పక్క అంతా కొండల మధ్యలో అడవిలాగా ఉంది, అటు పక్కనేమో మెట్లు వచ్చినాయి. నాకు ఒక హోబియా ఉందండి, పైనుంచి కిందకి చూస్తే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించిద్ది. ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాను కానీ చాలా భయమేసింది నాకు. ఇక్కడ మా ఆయన కూర్చుంటే ఆయన్ని గట్టిగా పట్టుకొని ఈ వీడియో అంతా తీశాను. ఇక్కడ మాతో పాటు డ్రైవర్ని కూడా తీసుకెళ్ళామండి. మెయిన్ మెయిన్ గుళ్ళు అన్నిటికీ తీసుకెళ్ళాము. కొంచెం ఇదిగోండి పక్కన ఇంకొక రూప్ వెళ్తుంది చూసారా, ఇట్లా ఉంటుంది. ఏరియా బాగోలేదు, కార్కి ఏమన్నా చేస్తారు అన్నప్పుడు ఆయనే ఆగిపోయారు, నేను రానులే మేడం ఇక్కడే ఉంటాను అని. ఇంకా ఈ రూప్ దిగిన తర్వాత క్యూ లైన్ చాలా ఉందండి. ఇదంతా క్యూ లైనే. ఇదంతా దాటుకోటాకే మాకు 1 అవర్ పట్టింది. అమ్మవారు చూసారా ఎంత బాగుందో.
చేతులు మాత్రం చాలా ఉంటాయి, మెడేమో పక్కకు వంచేసి ఉంటుంది. పిల్లలుంటే ఇలాంటి గుళ్ళన్నీ అనుకున్న టైంకి అవ్వవండి. 4 డేస్ కంటిన్యూస్గా ట్రిప్ అంటే వాళ్ళు చాలా విసిగిస్తారు. నేను అందుకని పిల్లల్ని తీసుకెళ్ళా. మా మమ్మీ వచ్చారు, ఆమె దగ్గర వదిలేసి వెళ్ళాను. పెద్దవాళ్ళే నడుస్తారనుకుంటే తీసుకెళ్ళొచ్చు, మా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కదా, అందుకే తీసుకెళ్ళలేదు. అంతే అండి వీడియో. బాయ్.